కరెంట్ అఫైర్స్ని సొంత నోట్స్ రాసుకోమని చెప్తారు. సొంత నోట్స్ రాసుకునేటువంటి దానికి ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి నేను మీతో చర్చిస్తాను. మీకు ఆ పద్ధతి ప్రకారమే క్లాస్ అన్నటువంటి దాన్ని చేస్తాను. ఏ పరీక్ష అన్నా రాయ్, యూపీఎస్సి సివిల్ సర్వీసెస్ దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కానిస్టేబుల్ ఎగ్జామ్ వరకు రాయండి మన తెలుగు రాష్ట్రాల్లో. కరెంట్ అఫైర్స్కి మాత్రం ఒక మెథడ్ ఉంది. ఆ మెథడ్నే మనం ఏమంటున్నామయ్యా అంటే ఫైవ్ డబ్ల్యూ హెచ్ అంటున్నారండి. So five W one H అని కూడా కొంతమంది అంటారు, ఫైవ్ డబ్ల్యూ హెచ్ అంటారు. సరే, ఈ ఫైవ్ డబ్ల్యూ హెచ్ మెథడ్ ఏంటి అన్నటువంటి దాన్ని మనం చూద్దామండి. సో ఫైవ్ డబ్ల్యూ సో అన్నటువంటిది ఏముంది, దీని ఫైవ్ డబ్ల్యూకు సంబంధించినటువంటి అంశం ఏముంది అన్నటువంటి దాన్ని మనం చూసినట్లయితే ఇది current affairs technique five W H. ఇది బాగా సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అయిన వాళ్ళు, సొంతంగా నోట్స్ చదువుకున్న వాళ్ళు, మంచి ఫ్యాకల్టీసు మీకు అర్థమయ్యే విధంగా చెప్తారు. అందరూ కూడా దాదాపుగా దీన్నే చేస్తారు, కానీ ఒక సిస్టమేటిక్గా ఒక సీరియస్ ఆస్పిరెంట్స్ చేస్తే ఎలా ఉంటుంది అన్నటువంటి దాన్ని నేను చూపిస్తాను. ఈ ఫైవ్ డబ్ల్యూస్ మనకి ఏమున్నాయి అంటే, విషయం ఏదైనా తీసుకోండి, ఏదైనా విషయం తీసుకోండి, దాంట్లో ఖచ్చితంగా మనకి ఇవి కనపడాలి. సరే, ఒక విషయం నేను చెప్తాను. ఉత్తర కొరియా అధినేత ఎవరైతే kim jong ఊన్ గారు ఉన్నారో, ఈ కిమ్ అని అందరికీ ఫేమ్. సో ఈయన పేరు వచ్చేసి kim jong ఊన్. ఈ కిమ్ గారు ఒక రైల్లో ప్రయాణం చేస్తూ చేస్తూ రష్యాకు పోయినారు. రష్యా పోయి రష్యాలో రష్యా అధ్యక్షులైనటువంటి puthin తో సమావేశమయ్యారు. ఇది మనకు హైలైట్గా న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అంశం. మరి దీంట్లో మన పరీక్షకి ఏమొస్తుంది, కరెంట్ అఫైర్స్ ఏం చదువుకోవాలి, ఎట్లా చేయాలి, ఇక్కడ ఈ అంశాలని నేను ఒక ఉదాహరణ తీసుకొని నేను మీకు కొన్ని అంటే ఫైవ్ డబ్ల్యూ అన్నటువంటిది ఎలా అప్లై చేయాలి అన్నటువంటిది ఫైవ్ డబ్ల్యూ హెచ్ అంటున్నారు చెప్తాం. ఇదేంటంటే ఉత్తర కొరియా అధినేత kim jong ఉన్ రష్యా పర్యటన అన్నటువంటిది ఒకటి. సో ఉత్తర కొరియా అధ్యక్షులు రష్యా పర్యటన, ఇది ఇష్యూ అండి, అంటే ఇది అంశము. ఈ అంశాన్ని మనం సెల్ఫ్ నోట్స్ ప్రిపేర్ చేసేటప్పుడు ఫైవ్ డబ్ల్యూ హెచ్ అనేటువంటి ప్రిన్సిపల్ ఎలా అప్లై చేస్తారు, అసలు ఈ ప్రిన్సిపల్లో ఏముంది, కరెంట్ అఫైర్స్ని పదిసార్లు చదవాల్సిన అవసరం లేదు, కరెక్ట్గా ఈ ప్రిన్సిపల్ అప్లై చేసి ఒకే ఒక్కసారి చదివినా గుర్తుండిపోతుంది. ఎస్, ఇది హండ్రెడ్ పర్సెంట్ రైట్. ఇప్పుడు నేను చూపిస్తాను. ఇక్కడ ఫైవ్ డబ్ల్యూలో ఏం చెప్తుందయ్యా అంటే, మొదటి డబ్ల్యూ చూసినట్లయితే దీన్ని మనము ఏం చెప్తున్నామంటే వాట్, ఏమిటి, అంటే ఇక్కడ సో నువ్వు విషయం ఏం జరుగుతుంది అన్నటువంటి దాన్ని క్యాచ్ చేయాల. సో ఏమిటి ఏమిటి విషయం ఏమిటయ్యా? ఉత్తర కొరియా అధ్యక్షులు రష్యా పర్యటించినారు, ఇది విషయం. ఏమిటయ్యా అంటే కొరియా అధ్యక్షులు రష్యా ప్రయాణం చేశారు, రష్యా పర్యటించినారు. Then ఈ వెంటనే మనం ఇంకో I Y, ఇంకొక మొదటి డబ్ల్యూ, రెండోది why. So why చూసినట్లయితే ఎందుకు? సో ఏమిటిలోనేమో రష్యా పర్యటన అన్నాం, రష్యా ఎందుకు పర్యటించారు? This very very important. ఒక దేశ అధ్యక్షుడు విదేశాలకు వెళ్ళినా ఇంకొకటి చేసినా ఇంకొకటి చేసినా ఏదో ఒక బలమైన కారణం చేతనో, లేదా విదేశాలకు పోయినప్పుడు కొన్ని అగ్రిమెంట్లు, ట్రీటీస్ అంటే ద్వై ద్వైపాక్షిక సంబంధాలు, బయలాటరల్ రిలేషన్స్ అంటారు. ఈ ద్వైపాక్షిక సంబంధాలను కలిగి ఉండడము, ఆ సంబంధాలకు సంబంధించిన అంశాలు ఉండడము ఏదో ఒకటి ఉంటుంది అక్కడికి పోవడం వల్ల. అంటే రెండు దేశ అధ్యక్షులు కలిసినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక అంశాన్ని మాట్లాడతారు. ఒక అధ్యక్షుడు ఒక దేశం నుంచి ఇంకో దేశానికి పోతున్నాడు, కొరియా అధ్యక్షుడు రష్యా వెళ్తున్నాడు అంటే ఎందుకు ఎందుకు వెళ్తున్నాడు అన్న అంటే ఈ సబ్జెక్ట్లో మనం ఎట్లా రాసుకోవాలా? రష్యాలో పుతిన్తో సమావేశమవుతున్నాడు. ఏం చేస్తున్నాడు సమావేశం? ఇదంతా మన బుక్కుల్లో ఉండేటువంటి సోదండి. పుతిన్తో సమావేశమయ్యాడు, అది ఏమయ్యాడు సమావేశంలో ఫైనల్లీ ఎందుకు పోయాడు ఆయన? రష్యా ఏదైతే ఉక్రెయిన్తో యుద్ధం చేస్తుందో ఆ ఉక్రెయిన్కి మద్దతు ప్రకటించాడు. సో ఏం జరిగిందయ్యా అంటే ఉక్రెయిన్తో రష్యా చేస్తుండేటువంటి యుద్ధానికి, ఉక్రెయిన్ యుద్ధానికి సో ఆయన ఏం చేశాడు? మద్దతు ప్రకటించాడు. ఇది వై ఎందుకు పోయాడంటే రష్యా ఉక్రెయిన్తో పోరాడుతుంది కాబట్టి రష్యాకు సపోర్టివ్గా, ఉక్రెయిన్కి అగెనిస్ట్గా ఉక్రెయిన్తో యుద్ధాన్ని మేము సపోర్ట్ చేస్తున్నామని చెప్పడానికి పోయాడు. ఇది why. So అంటే what why అయిపోయింది. Then ఇక్కడికి వస్తే another W is third one is who. హూలో ఎవరు వెళ్ళారు? రష్యా. సో కొరియా అధ్యక్షుడైనటువంటి జోంగ్ వెళ్ళాడు. సో kim jong Un ఎవరయ్యా అంటే Kim Jong. So Kim Jong, Kim మామ కిమ్ మామ అని మీకు పేపర్లో రాస్తుంటారు, అంతా చెప్తుంటారు. సో ఈ kim jong వెళ్ళారు. అక్కడ ఎవరు రష్యా దేశంలో ఈయనతో పాటుగా అంటే puthin. అంటే ఇక్కడ మనం దీన్ని రాసుకోవడం వల్ల, ఇలా కరెంట్ అఫైర్స్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఆ దేశ అధ్యక్షుడు ఈ దేశ అధ్యక్షుడు ఎవరు అన్నటువంటిది. Then ఇంకొకటి డబ్ల్యూ వన్, ఎప్పుడు వెళ్ళారు, ఇదంతా ఎప్పుడు జరిగింది, when. So హూ అనేది ఎవరు, వెన్ ఎప్పుడు. సో మనం నోట్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఎప్పుడు, దట్స్ ఇక్కడ చాలా సందర్భాల్లో ప్రయాణం చేసినటువంటి డేట్ల మీద ప్రశ్న అడుగుతున్నారు. ఏ రోజు ఎలా వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడు, ఏం కథ అనేసి. సో ఇక్కడ వెన్ అన్నప్పుడు ఈయన puthin ఎప్పుడైతే పోయాడయ్యా అంటే సెప్టెంబర్. సో ఇక్కడ మనకు జోంగ్ మామ ఎప్పుడు పోయినాడంట? సెప్టెంబర్ పన్నెండవ తేదీ. సో సెప్టెంబర్ ట్వెల్త్, సెప్టెంబర్ పన్నెండున పోయినాడు. మొత్తం రష్యా పర్యటన సెప్టెంబర్ పన్నెండవ తేదీ నుంచి పదిహేడవ తేదీ మధ్యలో జరిగింది. ఇది మనం ఇక్కడ రాసుకుంటాం. వెన్ అంటే the incident ఎప్పుడు జరిగింది, when the incident is formed, that is the date. Date of the incident is very very important for examination. అంటే డేట్ ఆఫ్ the incident అంటే ఆ సంఘటన జరిగినటువంటి తేదీల మీద ప్రశ్న అడిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి మనం ఆ ప్రశ్నల మీద తీసుకొని ఇక్కడ రావాలి. తర్వాత మనం చూసినట్లయితే వేర్, ఎక్కడా. ఇక్కడ వేర్ అంటే ఆయన ఎక్కడి నుంచి బయలుదేరినాడు అంటే కొరియా కదా సార్, ఉత్తర కొరియా, ఉత్తర కొరియా నుంచే బయలుదేరుతాడు కదా. ఎస్, ఉత్తర కొరియా నుంచే బయలుదేరుతాడు. కానీ ఉత్తర కొరియాలో బయలుదేరేటువంటి నగరం పేరు అడగొచ్చు, బయలుదేరినటువంటి రైల్వే స్టేషన్ పేరు అడగొచ్చు, బయలుదేరినటువంటి రైలుకు ఏదైనా ప్రత్యేకత ఉంటే ఆ రైలు లేదా ఆయన విమానంలో బయలుదేరాడో ఇంకో విధంగా బయలుదేరాడో ఆ బయలుదేరేటువంటి స్థలం మీద అడుగుతున్నారు. అది అభ్యర్థులు గమనించాల్సింది. మనం ఇక్కడ ఏం చేసుకోవాలంటే ఉత్తర కొరియా నుంచి తయాంగో అనేటువంటి రైల్లో బయలుదేరాడమ్మా. తయాంగో అనేటువంటి రైల్లో ఆయన బయలుదేరాడు. సో ఇక్కడ మనము నోట్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు వేర్ అంటే ఉత్తర కొరియాలోని Taeyang, this Taeyang is the name of the train. Tayango అనేటువంటి రైల్లో, ఉత్తర కొరియాలో తయాంగో అనేటువంటి రైలు నుంచి తిరిగి ఎక్కడికి పోతున్నాడు, ఎక్కడ puthin తో సమావేశం అయ్యాడు ఆయన? సో ఆ సమావేశమైనటువంటి ప్రదేశము సైబీరియాలోని ల్యాండ్ ప్యాడ్. మనం ఇక్కడ తయాంగో రైల్లో పోయి ఎక్కడంట, రష్యాలోని సైబీరియా ప్రాంతంలో. ఈ సైబీరియా కొంగలు మన దేశానికి వస్తుంటాయని మీరు జోగ్రఫీలో చదువుకుంటారు, రష్యా కొంగలు అంటున్నాం. ఆ సైబీరియా ప్రాంతంలో వాళ్ళ యొక్క మీటింగ్ జరిగినటువంటి ప్లేస్ మీద ప్రశ్న అడుగుతున్నారు. ఏ ప్లేస్లో మీటింగ్ జరిగిందయ్యా అంటే ఆయన చూసినట్లయితే సో ల్యాండ్ పాడ్ ఓస్తా, ఓస్తా అనేటువంటిది ఇక్కడ ఉంది, ఈ ప్రాంతంలో జరిగింది, ఈ సో ఈ నగరంలో అన్నటువంటిది జరగడం అన్నటువంటిది. సో ఈ మీటింగ్ ఎక్కడ జరిగిందంటే ఓస్తో అనేటువంటి నగరంలో జరిగింది. ఇది మనం వేరన్నప్పుడు ఎవరు ఎక్కడి నుంచి ప్రయాణం చేశారు, ఎక్కడికి ప్రయాణం చేశారు, సమావేశం ఎక్కడ జరిగింది, ఆ స్థలాన్ని మనము రాసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ స్థలాన్ని రాసుకుంటాం.
తర్వాత చూసినట్లయితే ఇది మనం తర్వాత మన ఫైవ్ డబ్ల్యూస్లో one two three four five W's అయిపోయాయి. ఇక హెచ్ అనేటువంటిది మిగిలింది, దీన్ని వన్ హెచ్ అంటున్నాం. Five W's five W's one H. So ఈ హెచ్ హెచ్ అనేది దేన్ని ఇండికేట్ చేస్తుంది మనం ఇప్పుడు దాని గురించి డిస్కస్ చేద్దాం. సో హెచ్ అంటే మనం హౌ అన్నటువంటి దాన్ని గురించి మాట్లాడుతున్నాం. ఎలా ఎలా అన్నప్పుడు కూడా రైల్లో పోతే రైలు పేరు రాసుకుంటున్నాం, విమానంలో పోతే విమానం ప్లేస్ రాసుకుంటున్నాం, ఇంకొక మార్గాల్లో పోతే రాసుకుంటున్నాం. ఇది ఒక సంఘటనకు why, so what, why, who, when, where అన్నటువంటివి ఇవి. ఇదే మనం తెలుగులో చెప్తున్నాం, ఏ జరిగినా ఏమిటి. కరెంట్ అఫైర్స్లో మొదటగా మనం నేర్చుకోవాల్సింది, చదువుకోవాల్సిన అంశం ఏంటంటే ఏమిటి, సో ఎందుకు, తర్వాత ఎవరు, ఎప్పుడు, ఎలాగా. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఒక టాపిక్ని ఇప్పుడు మనకు ఈ టాపిక్ మీద ఏం ప్రశ్న వచ్చినా అడగవచ్చు. సో చూద్దాం ప్రశ్నల సలరీ. ఇంత రాసుకున్నాం సార్, ఇంత రాసుకుంటేనే మనం అన్ని ఆన్సర్ చేయగలమా? ఎస్. ఎలా చేస్తాం? సో ఉత్తర కొరియా యొక్క అధ్యక్షులు kim jong. ఉత్తర కొరియా అధ్యక్షులైనటువంటి kim jong ఎప్పుడు రష్యా పర్యటించినాడు? సో సెప్టెంబర్ పన్నెండు నుంచి పదిహేడు మధ్య. మరి రష్యా పర్యటనకు ఆయన ఎక్కడి నుంచి బయలుదేరారు? ఉత్తర కొరియాలోని సో తయాంగో అనేటువంటి రైల్వే స్టేషన్ నుంచి, తయాంగో అనేటువంటి ప్రత్యేక రైల్లో ఆయన బయలుదేరాడు. ఎక్కడ రష్యా అధ్యక్షుడు ఉత్తర కొరియా అధ్యక్షుడి సమావేశం జరిగింది అయ్యా అంటే మనం చూసినట్లయితే సైబీరియా ప్రాంతంలోని ఓస్తో నగరంలో జరిగింది అంటున్నాం. సైబీరియా ప్రాంతంలోని ఓస్తో నగరంలో ల్యాండ్ పాయింట్ దగ్గర వాళ్ళ యొక్క మీటింగ్ జరిగింది అంటున్నాం. సో మీటింగ్ యొక్క సారాంశాన్ని వై అంటున్నాం. ఎందుకు జరిగింది మీటింగు? ఏదో ఒక ఇద్దరు వ్యక్తులు జరిగినప్పుడు సో puthin తో సమావేశమై ఉక్రెయిన్ రష్యా ఉక్రెయిన్తో చేస్తున్నటువంటి యుద్ధానికి జోంగ్ గారు ఎవరైతే ఉన్నారో kim jong గారు మద్దతు ప్రకటించారు. ఇలా ఒక అంశాన్ని మనం అలా రాసుకోవాలి. అయితే ఇక్కడితో అయిపోదండి. ఈ అంశానికి బ్యాక్గ్రౌండ్ ఏంటి, దాని యొక్క చరిత్ర అంటే ఇప్పుడు మనం ఉత్తర కొరియా అధ్యక్షుడు రష్యా పర్యటించినాడు కాబట్టి ఉత్తర కొరియా గురించి కొంత అవగాహన, రష్యా గురించి కొంత అవగాహన కావాలి. అదే ఇంటర్నేషనల్ రిలేషన్స్కి బేసిక్స్ అవుతున్నాయి. ఇక ఉత్తర కొరియా చూసినట్లయితే ఉత్తర కొరియా ఎప్పుడు ఏర్పడిందయ్యా అనేటువంటి ప్రశ్న. సో దేనికైనా ఇదే సో ఫైవ్ డబ్ల్యూ హెచ్ ఫార్ములానే తీసుకునాలి. ఇక ఉత్తర కొరియా చూసినట్లయితే పంతొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ తొమ్మిదిన ఉత్తర కొరియా ఫామ్ అయిందండి, ఉత్తర కొరియా ఏర్పడింది.
సో మరి ఉత్తర కొరియా ఏర్పడినప్పుడు ఈ ఉత్తర కొరియాకు అధికార నామం ఏమైనా ఉందా? మనం జస్ట్గా నార్త్ కొరియా అని పిలుస్తున్నాం. నార్త్ కొరియాకి any official name is there? అధికార నామం ఉందా అంటే సో ఇక్కడ Democratic Democratic People's Republican Korea, డెమక్ Democratic People Democratic People Republic of Korea, Republic of Korea. ఇది కొరియా యొక్క నామధేయం, అధికారిక నామం. So official name of the Korea is Democratic People Republic of Korea. This is the official name of the Korea. When it is formed? It is formed in the year of nineteen forty eight September ninth. మనకు ఈ జీకే ఉండాల. ఆ జీకే అంటే దీన్ని కలిపి చదవాల బ్యాక్గ్రౌండ్ అనేటువంటి. దీన్ని చదివేటప్పుడు ఏం చేస్తున్నాం? కొరియా ఫార్మింగ్ చదివాం, కొరియా అఫీషియల్ నేమ్ చదివాం. The same period కొరియాకు సంబంధించినటువంటి రాజధాని ఏదన్నా ఉందా? ప్యోంగావ్. సో పోంగాంగ్ అనేటువంటిది, ప్యోంగాంగ్ అనేటువంటిది కొరియా రాజధానిగా ఉంది. ఏ కొరియా రాజధాని? నార్త్ కొరియా రాజధానిగా ఉంది. అదేవిధంగా నార్త్ కొరియాలో ఉండేటువంటి కరెన్సీని ఏమని పిలుస్తారు? సో దీన్ని నార్త్ కొరియన్ ఓన్ అని పిలుస్తారు, ఓన్ అని పిలుస్తారు. నార్త్ కొరియా కాబట్టి నార్త్ కొరియన్ ఓన్ అని ఈ కరెన్సీని పిలవడం అంటూ జరుగుతుంది. కొరియా కరెన్సీని ఏమని పిలుస్తున్నారయ్యా అంటే సో నార్త్ కొరియన్ ఓన్ అని పిలుస్తున్నారు. ఇక కొరియా జనాభా ఎంతమంది ఉన్నారు? కొరియా జనాభా చూసినట్లయితే ఇరవై ఆరు కోట్ల ఏడు లక్షల రెండు వందల పదహైదు పదిహేడు మంది ఉన్నారు. కొరియా జనాభా ఇరవై ఆరు కోట్ల ఏడు లక్షల మంది అక్కడ ఉన్నారు. ఎగ్జాక్ట్లీ మనం ఫిగర్ చూసినట్లయితే రెండు వందల పదిహేడు, ఇరవై ఆరు కోట్ల ఏడు లక్షల రెండు సో రెండు వందల పదిహేడు మంది కొరియా జనాభా ఉన్నారు. మరి కొరియా యొక్క జనసాంద్రత ఎంత ఉందయ్యా అంటే ఒక స్క్వా ఒక కిలోమీటర్కి జనసాంద్రత తీసుకుంటారు. ఒక కిలోమీటర్కి ఎంతమంది నివసిస్తున్నారు అన్నటువంటి దాన్ని జనసాంద్రతగా మనం తీసుకోవడం అన్నటువంటి జరుగుతుంది. మరి కొరియాలో చూసినట్లయితే Korea density of the population అంటున్నారు. ఈ పాపులేషన్ డెన్సిటీ రెండు వందల పన్నెండు ఉందండి. అంటే ఒక స్క్వేర్ కిలోమీటర్కి సో ఉత్తర కొరియాలో రెండు వందల పన్నెండు మంది నివసిస్తున్నారని. ఇలా కొరియాకు సంబంధించినటువంటి బేసిక్ ఫా ఇన్ఫర్మేషన్ని మనకు క్వశ్చన్ అడిగేటువంటి ఛాన్స్ ఉంది. ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ మనకు ఎందుకు ఉపయోగపడుతుంది అంటే కన్సిడర్ the following statements రాసేటప్పుడు ఖచ్చితంగా నాలుగు ఇచ్చినప్పుడు ఇక్కడ ఉండేటువంటిది కరెంట్ రిలేటెడ్ మీద ఒక రెండు క్వశ్చన్స్ ఇస్తే దాని యొక్క బ్యాక్గ్రౌండ్ అది జీకేలో మీరు చదువుతారు, ఆ బ్యాక్గ్రౌండ్ మీద మరొక రెండు సంధించేటువంటి రెండు ఆప్షన్స్ సంధించేటువంటి రెండు ప్రశ్నలు సంధించేటువంటి అవకాశం ఉంది. ఇది ఒక ఇష్యూను మనం చదివేటువంటి పద్ధతి. ఈ విధంగా మనం చదవడం వల్ల ఎన్నో కరెంట్ అఫైర్స్లో సింగిల్ బిట్ కూడా మిస్ కాదండి. ఇది వాస్తవంగా మీరు ఈ టెక్నిక్ని ఫైవ్ డబ్ల్యూహెచ్ టెక్నిక్ని అప్లై చేసి చూడండి, ఖచ్చితంగా వస్తుంది. దాంతోపాటుగా ఏ ఇష్యూ చదివినా హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ అనేటువంటిది ఉంటుంది. ఆ హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ అనేటువంటిది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. Like here in this issue, so Korean, so when Korean is established, what are the historical history of the Korea, why do so why Korea is separated to two parts, that is the South Korea and North Korea. Then here what is the capital city of the Korea? Particularly we are discussing here North Korea, and what is the currency of the North Korea, density of the North Korea and their population of the North Korea, radius of the North Korea. ఇందులో ఏదో ఒకటి నాలుగు ఆప్షన్లో కన్సిడర్ the following statements అని ఇచ్చేటప్పుడు నాలుగు ఇవ్వచ్చు, రెండు ఇవ్వచ్చు, మూడు ఇవ్వచ్చు, వాటిలో ఇవ్వడం అంటూ జరుగుతుంది. సో అభ్యర్థులు కేర్ఫుల్గా దీన్ని ఇలా నేను మీకు నోట్స్ రాసుకోమని సలహా మాత్రమే చెప్తున్నానమ్మా, కానీ ఆ ఈ విధంగా నోట్స్ రాసే నేను మీకు క్లాస్లు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కంప్లీట్లీ ఇది ఏదైతే మనం స్ట్రక్చర్ చెప్తున్నామో ఫైవ్ డబ్ల్యూహెచ్ అనేటువంటిది, ఈ ఫైవ్ డబ్ల్యూహెచ్లోనే మనం అన్ని ఇష్యూస్ అన్నటువంటిది రాయడం అంటూ జరుగుతుంది.